హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మామూలు దోశ కాకుండా బూడిద గుమ్మడికాయతో బూడిద గుమ్మడికాయ ప్లస్ ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అవి యాడ్ చేస్తూ మంచి దోశ తయారు చేద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బూడిద గుమ్మడికాయ తినడం వల్ల, పచ్చి కొబ్బరి తినడం వల్ల మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వీటి వల్ల ఏం లాభాలంటే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని తీసేస్తుంది. అంటే మన వ్యర్థాలని బయటికి తీసే లక్షణము ఈ బూడిద గుమ్మడికాయలో ఉంటుంది. ఇంకా పచ్చి కొబ్బరి గురించి తెలియని విషయం అయితే కాదు, చాలా మంచిది. దీనికి కావాల్సిన దోశ ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు మూడు గ్లాసుల బియ్యం తీసుకొని, మీరు కావలిస్తే బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు లేదా నార్మల్ రైస్ తీసుకోవచ్చు. మూడు గ్లాసులు తీసి కొంచెం వాటర్ వేసి కడిగి ఆ వాటర్ తీసేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకొని వాటికి నాని నానడానికి సరిపోయే వాటర్ వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక త్రీ అవర్ త్రీ మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఇంకో పదా దీంట్లో కొన్ని మూడు రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం కూడా వేసి మనకు క్రిస్పీగా రావాలి కదా, వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొట్టు మినపప్పు నేను ముప్పావు గ్లాస్ తీసుకుంటున్నాను. దీన్ని మనము నానబెట్టి కావాల్సిన నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకుంటే ఈ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ మనం కడిగి ఆ పొట్టు మొత్తం తీయాల్సిన అవసరం లేదు. ఒక ముప్పావు తీసేసి ఒక కొంచెం పావు మందం అట్లా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ బూడిద గుమ్మడికాయ మా చెట్టుకు టెర్రస్ మీద కాసిన బూడిద గుమ్మడికాయ. దీని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి నేను చాలా రకాల అన్నిట్లోకి దీన్ని వాడుకుంటాను. ఈ బూడిద గుమ్మడికాయను కడిగి నీట్గా కట్ చేసి పైన చెక్కు తీసేసి ముక్కలు గింజలు కూడా తీసేయాలి. ముక్కలు వేసి వాటిని మిక్సీలో మనం గుజ్జు తయారు చేసుకోవాలి. ఎందుకంటే రైస్ హార్డ్గా ఉంటుంది, ఇది మెత్తగా ఉంటుంది కదా, మనకు నలగదు. అందుకని మనం గుజ్జు తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ నానిన బియ్యము పప్పు నానినవి ఉన్నాయి కదా, మిక్సీలో మళ్ళీ వీటిని వేసుకొని దాంట్లోకి పప్పు తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాసు గుజ్జు వేసుకొని మనం ఏ కొలతతో అయితే తీసుకున్నామో అదే కొలత వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని మనం కొబ్బరి ఇంకా మిగిలిన రైస్లో వేద్దాము. తర్వాత పచ్చి కొబ్బరి అది కూడా తురిమి పెట్టుకోవాలి. సమెత్తగా చేసుకొని మిక్సీలో ఒక మనకు కావలసిన మనం బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. మిగతా రైస్లో ముప్పావు గ్లాసు పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి వేసుకొని, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అది కూడా వేసుకొని మనం మెత్తగా సన్నగా నలకలు లేకుండా పట్టుకొని మనం దోశ నార్మల్ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకొని పిండి మనం బౌల్లో వేసుకోవాలి. ఉప్పు తర్వాత మనం యాడ్ చేసుకోవాలి మన రుచికి సరిపడా. ఇప్పుడు వేస్తే బాగా పులువదు కదా మనకు ఫర్మెంటేషన్ కావడానికి ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను మార్నింగు మా ఇంట్లో కొబ్బరి చట్నీ చాలా ఎక్కువ తింటారు, ఇష్టపడతారు. అందుకని కొబ్బరి చట్నీతోని మేము ఈ దోశ చేస్తున్నాను. నేను ఇది దోశ వేసేటప్పుడు నాది వీడియో మిస్ అయిందండి. ఇంకా మామూలుగా ఎలా అయితే వేస్తామో అలాగే వేసుకోవాలి. కొంచెము పెనం పెట్టుకొని ఆయిల్ వేసి ఒకటి ఒకటిన్నర గరిటె పిండి వేసి సన్నగా మనం వేసుకుంటే చాలా చక్కగా వన్ సైడ్ కా కాల్తేనే సరిపోతుంది. మీకు కావాల్సిన వాళ్ళు రెండు పక్కలైనా కాల్చుకోవచ్చు. ఇట్లా బ్రౌన్గా వస్తుంది, చాలా సన్నగా క్రిస్పీగా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే మనం కావాల్సిన దోశలన్నీ రెడీ చేసుకొని మీరు పల్లి చట్నీ అయినా రెడీ చేసుకోవచ్చు, లేదంటే టమాటా చట్నీ అయినా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మీకు ఏది నచ్చితే ఆ చట్నీలతోని మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రెడీగా మార్నింగ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ తినడానికి చాలా టేస్టీ దోశ రెడీ అయింది. ఇక మీ కామెంట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. మీరు కూడా ట్రై చేస్తారని నేను అను ఇలా ఈ దోశ అయితే మామూలుగా ఎవరు చేయరు, చాలా తక్కువ మందే చేసుకుంటారు. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి.